నా పేరు విష్ణువర్ధన్. ఇక్కడ మసీద్ సెంటర్లో బాగా ట్రాఫిక్ అనేది నిరంతరం బాగా ట్రాఫిక్ ఎక్కువైంది. ఒకటి రోడ్డు మీద గుంటలు, డ్రైనేజ్ సమస్య నిరంతరం కొనసాగుతుంది. ఇక్కడ ఒక ట్రాఫిక్ సిగ్నల్ ఏర్పాటు చేసి సర్కిల్ నందు కొద్దిగా రోడ్డు వెడల్పు చేయడం వల్ల సర్కిల్ సిగ్నల్స్ ఏర్పాటు చేసి ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ తో ట్రాఫిక్ నియంత్రణ చేస్తే బాగుంటుంది. ఇది మసీదు మసీదు మాత్రమే మసీదు అడ్డం ఉంది, ఉండడం వల్ల ఇబ్బంది జరుగుతుంది బాగా. యూటర్న్ తీసుకోవడం వల్ల ఇబ్బంది అవుతుంది, యాక్సిడెంట్లు జరగడానికి ఎక్కువ అవకాశం ఉంది బాగా. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ రోడ్లు వెడల్పు చేయాలని, డ్రైనేజీలు క్లీన్ చేయాలని, ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ని ఏర్పాటు చేసి ప్రమాదాలకు గురి కాకుండా చూస్తే మంచిది.
స్పీడ్ బ్రేక్ లేవు, ఏం లేవు, యాక్సిడెంట్ అవుతున్నాయి. ఎవరు పట్టించుకోవడం లేదు. ఏ రాజకీయం చెప్పినా అంతే ఉన్నారు. ఎవరు చేయాలా? ప్రజలు సచితారు. ఓట్ల కోసం వస్తారా వీళ్ళు? ఎట్లా చెప్తే ఎట్లా అండి?
కార్పొరేటర్ చెప్పారా? ఏం చెప్పారు కార్పొరేటర్?
కార్పొరేట్ ఏమైనా చూద్దాం, ఏం చూస్తాడు? ఇప్పుడు కాలువ సరిగ్గా చేయడం లేదు. వాళ్ళ వాళ్ళ హుకుమ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసాడు.
రేపు ఎన్నికలు వస్తున్నాయి, కార్పొరేటర్ ఎన్నికలు వస్తున్నాయి.
ఎందుకు వచ్చి నేను చేసిన సుఖం లేదు.
ఎవరికి ఓటేస్తారు?
ఎవరు చేసినా ఏంటా అంటాడు. ఎవరు ఇస్తారండి ఓటు? అసలు జనాభా సరిగ్గా ఉంటే ఓటు కూడా వేయరు ఎవరు. ఓటు రూపాయి పైసలు అమ్ముకు ఓటు తీసుకుంటారండి ఎవరన్నా? వాడు పైసలు లేకుండా ఓటు తీసుకోవాలా, అది గొప్పతనం. నువ్వు రెండు వేలు మూడు వేలు ఇచ్చి ఓటు తీసుకోవడం గెలవడా కూర్చొని? ఇంతేనా?
కార్పొరేటర్ చెప్పారా? చేపిస్తాడా?
ఎక్కడ చెప్పిస్తారు? ఎవరు చెప్పారు? నీకెందుకు బాబు, నన్ను చేద్దామా అమ్మా అయ్యా పోవడం చేసినా ముఖం లేదు, ఒకరు లేదు ముఖం లేదు. ఏమన్నారు వాళ్ళు? అవసరం ఉన్నప్పుడు వస్తారు, అయ్యా ఓటు వేయండి, అది చేయండి, మీకు అన్ని చేస్తా అవి చేస్తా అంటారు. ఏం చేస్తారు? ఇంకో మూడు వేలు తీసుకో. మూడు వేలు దేనికండి? ఐదు సంవత్సరాలు హాయిగా దొరల కోట్ల రూపాయలు సంపాదించుకు తింటున్నావు. కోట్ల ఆస్తులు గవర్నమెంట్ కబ్జా చేసుకున్నారు. ఎవరికైనా ఇస్తారా రూపాయి? బీదోళ్ళు ఎంతమంది గుడిసెలు ఇచ్చి వాడి కో ఐదు ఎకరాలు భూమి కావాలా? కర్రాజు కాడ ఒక్కొక్కడికి కర్రాజు కట్టి ఊరంతా బాధ్యాన్ని కట్టి ఏం చెప్తారు వాళ్ళు?
ఏం చెప్తారు? రోడ్ల గురించి రోడ్ల గురించి ఏం చెప్తారు?
రోడ్లు అంటే బ్రేకింగ్ ఇస్తాడు కదా, ఎప్పటి నుంచి చెప్తున్నాం, అలా చేయడం లేదు. ఎవరు చెప్పి చెప్పి ఇసుకొచ్చింది, ఇచ్చి పెట్టేసినాం. ఎవరికైనా చెప్పాలా? కార్పొరేట్ కార్పొరేట్ పట్టించుకోడే, ఎమ్మెల్యే చెప్తే ఎమ్మెల్యే పట్టించుకోడే. మరి ఎవరు చెప్పాలా? పది మంది చెప్పాలా?
cm revanth ఏం చెప్తావు?
ఏ రేవంత్ రెడ్డి అసలు కలితేగా మళ్ళీ వచ్చిండు, గెలిచిండు, తెంగేసిండు. ఇంకేం చెప్తాడు రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా, కేసీఆర్ పరిపాలన బాగుందా?
ఎవరిది అంతా అమ్మకదగ్గింది, ఎవరిది ఏం లేదు. రూపాయికి పది రూపాయలు అమ్మకదగ్గడమే.
నలభయో డివిజన్లో స్థానిక సమస్యలపై చాలా ఇబ్బంది కలుగుతుంది. చాలా సమస్యలు ప్రజలకి అనారోగ్యాలతో పాటున పడుతున్నారు. యాక్సిడెంట్ జరిగి ఎందుకయ్యా అంటే ఇవాళ జడ్పీ సెంటర్ నుండి బోన్నకల్లు క్రాస్ రోడ్డు వరకు ఒక్క స్పీడ్ బ్రేకర్ కూడా లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇటు చూస్తేనేమో తుమ్మలగడ్డ మసీదు ఉంది, ఇటు చూస్తేనేమో ఆంజనేయుల స్వామి గుడి ఉంది. ఈ రెండు చోట్ల కూడా భక్తులు చాలా ఇబ్బంది పాలవుతారు. కాబట్టి ప్రజలు, అధికారులు వెంటనే దీని మీద దృష్టి సాధించాలా. అట్లాగనే నయాబ్ హోటల్ ఎదురుగా ఏమైతే ఉన్నదో ఆడ యూటర్న్ ఉందో ఆడ యూటర్న్ కాడ స్థలం సరిపోక చాలా ఇబ్బంది పాలవుతారు. కాబట్టి ఏమైతే అధికారులు వెంటనే స్పీడ్ బ్రేకర్లు వేయించి, అట్లాగనే యూటర్న్ అనేది పక్కన యూటర్న్ అనేది స్పీడ్ బ్రేకర్ల కాడ యూటర్న్ అనేది రోడ్డు సగం దూరం వేసి ఆపడం జరిగింది. నలభై డివిజన్ కింద వస్తుంది. అట్లాగనే డ్రైనేజీ కూడా ఆడ కొద్ది దూరం వేయడం ఆపడం జరిగింది. ఇది ఎందుకు ఆపారు అనేది మాకు అర్థం కాని పరిస్థితులలో ఉన్నది. ఇది ఆర్ఎన్బి అధికారులు అట్లాగనే కార్పొరేషన్ కమిషనర్ గారు వీళ్ళిద్దరు కూడా దీని మీద దృష్టి సాధించి వెంటనే ఇక్కడ ఈ పరిష్కారానికి మార్గం చేయాలని చెప్పేసి. ఎందుకయ్యా అంటే ఇక్కడ చూస్తే మీరు రోడ్డు సీసీ రోడ్డు అని మన డామర్ రోడ్డు ఎనిమిది అడుగులే ఉంది. చాలా మెయిన్ రోడ్డు ఇది, చాలా బస్సులు నడిచేది. బోర్నకల్కి విజయవాడ పోయే దారి చాలా మెయిన్ అయిన దారి ఇది. కాబట్టి అధికారులంతా దృష్టి సాధించి ఏమైతే రోడ్డు అనేది విస్తీర్ణం ఉంది కానీ రోడ్లో ప్యాచీ వర్క్ అనేది రోడ్లు ప్యాచీ వర్క్ అనేది వేయకపోవడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇటు చూస్తే ఈ డ్రైనేజ్ వ్యవస్థ, ఈ డ్రైనేజ్ కూలిపోయి కూలిపోయే పరిస్థితుల్లో ఉన్నా కూడా దిమ్మకి నీరెత్తినట్టు కార్పొరేటర్ కానీ సంబంధించిన అధికారులు కానీ వెంటనే దీని మీద దృష్టి సాధించాలా. ఆర్ఎన్బి మున్సిపాలిటీ అధికారుల కింద పోతేనేమో ఆర్ఎన్బి కింద ఉందంటారు, ఆర్ఎన్బి పోతేనేమో మున్సిపాలిటీ అధికారుల కింద ఉందన్నారు. ఇద్దరు దయచేసి ప్రాణాలతో ఆడుకోకుండా ఇద్దరు ఒక చోట వచ్చి దీని మీద దృష్టి మీద సాధించి వెంటనే స్పీడ్ బ్రేకర్స్ వేయాలా, వెంటనే ఈ రోడ్డు అనేది ప్యాచి రోడ్డు అనేది వెంటనే వేసి ప్రజల ఆరోగ్యాల్ని కాపాడాలా. మొన్న కొత్త సంవత్సరం రోజు యాక్సిడెంట్ జరిగింది, ఒక మనిషి కోమాలో కూడా పోవడం జరిగింది. ఇలాంటి యాక్సిడెంట్ కూడా జరుగుతున్నాయి. కాబట్టి అధికారులు, కమిషనర్ గారు కమిషనర్ గారు చాలా సొంతంగా వెంటనే చాలా రెస్పాన్స్ ఇస్తారు. కమిషనర్ గారు కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ సమస్య మీద ఈ సమస్య మీద వెంటనే కమిషనర్ గారు దృష్టి సాధించాలని చెప్పేసి ఇక్కడ ప్రాంత వాసులుగా ఇక్కడ ఒక సిటిజన్ గా మేము కోరటం జరుగుతుంది. చాలా అట్లనే వృద్ధులు ఎవరైతే ఉన్నారో మసీద్కి నమాజ్కి పోవాలంటే ఇప్పుడు రంజాన్ నెల వస్తుంది. రంజాన్ నెల ఇప్పుడు వచ్చే నెల రంజాన్ నెల ప్రారంభం అవుతుంది. స్పీడ్ బ్రేకర్లు లేక ప్రజలు ఇబ్బంది అవుతున్నారు. అట్లనే ట్రాఫిక్ అధికారులు ఏమైతే ఉన్నారో ట్రాఫిక్ సిఐ గారు వాళ్ళు వెంటనే దీని మీద దృష్టి సాధించి ఇక్కడ ఒక కానిస్టేబుల్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కానిస్టేబుల్ ఎందుకు పెట్టట్లేదో చాలా బాధాకరమైన విషయం. ఇటు పోతేనేమో మొమ్మినాడ హై స్కూల్ ఉంది, ఇటు పోతేనేమో లింక్ రోడ్డు ఉంది. ఈ రెండు చోట్ల ఈ లింక్ రోడ్ల కాడ ఒక ట్రాఫిక్ అధికారిని, ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ గారిని కూడా పెట్టి రంజాన్ నెల రాబోయే రోజులు రంజాన్ నెల కాబట్టి ఒక పొద్దులు కొంటారు, ఐదు సార్లు నమాజ్ చేసేటోళ్ళు కూడా ఉంటారు. కాబట్టి భక్తులు అందరూ కూడా చాలా పెరుగుతారు. కాబట్టి ఆంజనేయ స్వామి గుడి కాడ, తుమ్మలగడ్డ మసీద్ కాడ రెండు చోట్ల కూడా స్పీడ్ బ్రేకర్స్ వేసి.